ప్లాస్టింగ్ చేయడము ఫుల్ ఫినిషింగ్ చేయడం కానీ స్పాంజ్ కొట్టడం కానీ రెండు కూడా అంత కరెక్ట్ కాదు. ఫుల్ ఫినిషింగ్ చేసి టాఫీతో తిక్కేసి చాలామంది చేస్తున్నారు. అలా చేయడం వల్ల పెయింట్ చాలా చోట్ల పొక్కులు పొక్కులుగా ఊడిపోతుంది. అలాగని స్పాంజ్ కొట్టేసి అలాగే వదిలేసిన చాలా చోట్ల ఆ ట్రాఫిక్ ఉన్న ఏరియాస్లో ఆ స్పాంజ్ కొట్టిన ఆ రాళ్ళ మధ్యలో దుమ్మంతా అలాగే పేరుకుపోవడము, అది అతుక్కుపోవడము. తర్వాత మనకు సీలింగ్లో కానీ వాళ్ళు ఎక్కడైనా లప్పం పూస్తున్నాం. ఇప్పుడు ఈ లప్పం పూసేటప్పుడు ఆ గ్యాప్స్లో రాళ్ళు అనీవెన్గా ఉండడం వల్ల లప్పం ఎక్కువగా పోవడము ఇలా జరుగుతుంది. అదే ఈ చిన్న పరకతోటి ఇలాగ నీట్గా కొట్టేసినామంటే ఫుల్ ఫినిషింగ్ చేయడం వల్ల లప్పం అతుక్కోదు, రాళ్ళు రాళ్ళు పెట్టడం వల్ల డస్ట్ అలాగే పేరుకుపోతుంది, దుమ్ము అలాగే దాని మీదే ఉంటుంది, అది కిందికి రాదు. అలా కాకుండా ఇలా నీట్గా పరకతో కనుక కొట్టగలిగితే రాళ్ళన్నీ నీట్గా రాలిపోతాయి, లప్పం కూడా తక్కువ పడుతుంది. మనకు ట్రాఫిక్ ఉన్న ఏరియాస్లో కూడా దుమ్ము కూడా పేరుకుపోకుండా ఎప్పుడైనా వాష్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ప్లాస్టింగ్ ఇలా మీకు సౌకర్యంగా చేసుకుంటారని చిన్న విజ్ఞప్తి.